దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకోను. దేవభక్తి, ఎంతమంది భక్తి ఉంది మనకి? యేసయ్య రెండవ రాకడలో అతి సమీపంగా రాబోతున్నాడు. భక్తి, విశ్వాసం ఈరోజు మనలో ఎంతవరకు ఉంది? ఈరోజు చాలా వరకు మనం చూసినట్లయితే భక్తి లేని క్రైస్తవులు, ఇతరులకి వారికి ఉన్నటువంటి భక్తి, ఈరోజు క్రైస్తవులకు ఉన్న భక్తి నేర్చుకుందాం వారి దగ్గర భక్తి. భక్తి కలిగినటువంటి భక్తి విషయంలో మనల్ని మనం సాధకం చేసుకోమని చెప్తూ ఉంటున్నాడు. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అన్ని విషయంలో ప్రయోజనకరము. దైవభక్తి అన్ని విషయాల్లో కూడా ప్రయోజనకరం, ఇక్కడ మాత్రం కాదు, రాబో విషయంలో అనగా పరలోకంలో కూడా భక్తి. ఈ భక్తిని మనము సాధకము చేసుకోవాలి. భక్తి కలిగినటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవించాలని ఈ రోజు దేవుడు చెప్తుంటున్నాడు.